హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మిర్యాలగూడలో ఉన్న జీవీ మాల్లోని కొన్ని Party wear crop tops అలాగే వన్ మినిట్
Crop top.
ఇవన్నీ క్రాప్ టాప్సా?
శారీస్ లెహంగాస్ అయితే చూసేద్దాము.
Four fifty నుంచి
ఆల్రెడీ ఆషాఢం సేల్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
చేంజ్.
ఇది వచ్చేసి అయితే వన్ మినిట్ శారీ అండి.
ఇదేమో One minute sari, one minute sari pattern.
One minute sari.
మీకు ఎలా కంఫర్ట్ ఉంటుందో చూడండి. ఫస్ట్
ఫ్యాబ్రిక్ ఏంటిదండి ఇది?
ఫ్యాబ్రిక్ క్రేప్ మెటీరియల్ మేడం ఇది.
Crepe material.
crepe, Soft crepe. ఇదంతా కూడా సాఫ్ట్,
ఎంత నీట్గా ఉందో చూడండి, సాఫ్ట్గా క్లాత్ అయితే.
చాలా సాఫ్ట్ క్రేప్ మెటీరియల్ విత్ మీకు షాల్ వస్తుంది ఇట్లా హాఫ్ వన్ మినిట్
చూస్తున్నారు కదండి, ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. అందులోనే ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అయితే దీని ప్రైస్ ఎందుకు మెన్షన్ చేయట్లేదు అంటే, నేను వీడియో రికార్డ్ చేసినప్పుడు ఒక రేటు, మళ్ళీ ఆఫర్స్ పెట్టినప్పుడు ఒక రేట్ అలా ఉంటాయి కదండి. మళ్ళీ వీడియో చూసి రేట్ అలా ఉంది ఇప్పుడు ఇలా ఉంది అని అనుకోవద్దని రేట్లు మాత్రం మెన్షన్ చేయట్లేదు. రేట్లు మాత్రం చాలా రీజనబుల్ ఉంటాయండి, అది మాత్రం చెప్పగలుగుతాను. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది చూడండి ఎంత బాగుందో, వైట్ అండ్ గ్రే కలర్లో సూపర్ ఉంది లెహంగా లాగా. దీనికి మొత్తం కూడా వైట్ పూసలు వచ్చాయండి. ఇది చున్నీ అయితే నెక్ మోడల్ వచ్చేసింది. వీటికి హ్యాంగింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవంతా ఫుల్ హెవీ బీడ్స్ వర్క్ వచ్చిందండి. చూడండి పూసలు అన్ని సెల్ఫ్ కలర్ పూసలు వచ్చాయి. ఎంతో రిచ్గా చాలా గ్రాండ్గా ఉందండి. ఇది ఫంక్షన్ వేర్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది. దుపట్టా అయితే చున్నీ అయితే ఇలా నెక్ మోడల్ వచ్చిందనమాట. వీటికి కూడా మంచిగా నెక్ వరకు పూసలు వచ్చేసి అయితే చాలా గ్రాండ్గా ఉంది. ఇందులో అన్ని సెల్ఫ్ కలర్ లాగా వచ్చి కొన్ని కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, సైజుల వారీగా చాలా బాగున్నాయి.
ఇస్తారు.
ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే
మొత్తం బీట్ వర్క్ ఇస్తారు, ఇట్లా బ్లాక్ బీట్ వర్క్ ఇస్తారు. నడుముకు మొత్తం స్ప్రింగింగ్ టైప్ లో ఉంటుంది. బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఇస్తారు, ఇది లేయర్స్ లేయర్స్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
దుపట్టా వస్తుందా?
దుపట్టా కూడా స్ప్రింగింగ్ టైప్ వస్తుంది. స్ప్రింగ్ దుపట్టా వస్తుంది. దుపట్టా అనేది స్ప్రింగ్ స్టైల్లో ఉంటుంది. ఇంకా colours only one colour spring స్టైల్లో వస్తుంది. షరారా.
షరారా మోడల్ అండి.
బాటమ్ స్టైల్ విత్ ఎలాస్టిక్ అనేది ఉంటుంది. షార్ట్ లెంత్ ఇట్లా వస్తుంది.
షార్ట్ టాప్ వస్తుంది దీనికి. ఇలా అక్కడక్కడ మిర్రర్ వర్క్ వస్తుంది. సింపుల్గా ఇలా లేస్ ఇచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది.
ప్రైస్.
ఇక మనకి ఎన్ని చూసినా కూడా బొమ్మకేసిన డ్రెస్ మాత్రం చాలా బాగా నచ్చుతుంది. చూడండి, ఇక్కడ వేసిన స్కర్ట్, ఇవి లెహంగాలు అయితే చాలా బాగున్నాయి. జీవీ మాల్లో క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుందని ప్రత్యేకించి అయితే చెప్పక్కర్లేదు. మిరియాలు కూడా వస్తే మాత్రం ఖచ్చితంగా జీవీ మాల్ని విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.